అందరికీ నమస్కారం. నా పేరు vv vamanarao. నేను greater Visakhapatnam ministerial employees association గౌరవాధ్యక్షుడిని, అలాగనే G V M C staff and workers union అధ్యక్షుడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో అందులో gvmc అనేటటువంటిది ఒక ప్రత్యేకం. ఏ రకంగా అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఓన్లీ జీవీఎంసీలోనే యూనియన్ ఎన్నికలు అనేటటువంటివి జరుగుతాయి. ఇందులో ఫ్రమ్ టాప్ టు బాటమ్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు, అందరూ కూడా వాళ్ళ ప్రాతినిధ్యం వహిస్తారు. కానీ చాలా చోట్ల చూస్తే క్యాడర్ వైజ్గా అలాగనే ట్రేడ్ యూనియన్ల వైజ్గా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా విడిపోయి పోరాటాలు చేయడం వల్ల ప్రభుత్వం కూడా ఈ విభజించి పాలించేటటువంటి పద్ధతిలో వాళ్ళు కూడా ఐక్యతగా ఉద్యోగస్తులు లేరు కాబట్టి మనం మనకి కూడా చాలా అడ్వాంటేజ్గా ఉందనేటటువంటి భావనలో ప్రభుత్వాలు కూడా ఉన్న విషయం అందరికీ తెలుసు. అయితే దీని నుంచి గట్టెక్కాలి అనుకుంటే జీవీఎంసీలో అయితే ఏ రకంగా అయితే మొత్తం అందరూ కూడా ఒకే గొడుగు కింద వచ్చి చేసాము, అయినప్పటికీ కూడా కేవలం అది gvmc తాలూకు సమస్యల వరకే పరిష్కారం చేయగలుగుతున్నాం తప్ప రాష్ట్ర స్థాయిలో ఒక బలమైన రిప్రజెంటేటివ్ అసోసియేషన్గా అది ప్రొజెక్ట్ అవ్వటం లేదు. ఈ విషయాల్లో మేము సంప్రదించి అంటే కొన్ని సంప్రదింపులు చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సర్వీసులో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా, ఆ సర్వీసులో అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్, ఆల్ క్యాడర్సు, అలాగనే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా, వీళ్ళందరినీ కూడా ఒకే తాటి మీదకి తీసుకొచ్చి Andhra Pradesh state municipal services employees association అనేటటువంటిది ఫామ్ చేస్తే ఒక బలమైన ఆర్గనైజేషన్ అనేటటువంటిది ఒకటి రాష్ట్రంలో మున్సిపల్ ఉద్యోగులకి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో దీని మీద చర్చించడం జరిగింది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వాలతో సంప్రదింపులు జరుపుతున్నటువంటి టీచింగ్ వాళ్ళు కాకుండా ఉన్నటువంటివి చూస్తే ఎన్జిఓస్ అసోసియేషను, అలాగనే ఏపీజేఏసీ అమరావతి, సచివాలయకి సంబంధించినటువంటి ఏపీ సెక్రటేరియట్ వాళ్ళ అసోసియేషను, అలాగనే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషను, ఇలాగ ఐదు ఆరు అసోసియేషన్లకి వాళ్ళు నెగోషియేషన్ జరుపుతున్నారు. వీళ్ళలో మనము ఎవరితోనైనా భాగస్వామ్యం అవ్వాలి, మున్సిపల్ ఉద్యోగులు కూడా వాళ్ళతో కలవాలి, కలిస్తేనే మన తాలూకు ఈ సమస్యలు అనేటటువంటివి ముఖ్యమంత్రి దృష్టికి కూడా వెళ్తాయి అనేటటువంటి ఆలోచనతో మేము ఆలోచించినప్పుడు మాకు ఒక బలమైన ఆర్గనైజేషన్గా కనిపించింది ఏపీజేఏసీ అమరావతి. అందువలన మేము ఏపీజేఏసీ అమరావతితో మేము కలిసి వాళ్ళ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని భావించినప్పుడు ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు కూడా వెంటనే స్పందించి, మీరు gvmc వరకు కాకుండా పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లు ముందు ఒక ఐక్యతగా రండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా ఐక్యమైన తర్వాత ఒక అడహాక్ బాడీ, తాత్కాలికమైనటువంటి కమిటీని ఒకటి మేము నియమించుకోవడం జరిగింది. అది రాష్ట్ర స్థాయిలో అలాగనే జిల్లా స్థాయిలో కూడా ఈ తాత్కాలిక కమిటీల నియామకం జరిగిన తర్వాత ఇప్పుడు ప్రప్రథమ మహాసభ అనేటటువంటిది పెట్టాలి. అందులోని ఆంధ్రప్రదేశ్లో ఏకైక గ్రేటర్ అయినటువంటి విశాఖపట్నంలోనే పెడితే ఆ తాలూకు ఇంపాక్ట్ చాలా బాగుంటుంది, అందరూ కూడా విజయవాడలో పెడుతున్నారు, మనం విశాఖపట్నంలో పెడదాము అనే ఆలోచనతో చేయడం జరిగింది. దానికి మా మిగిలినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ల తాలూకు ఈ ఆఫీస్ బేరర్లు అందరూ కూడా అంగీకారం తెలియజేశారు. వాళ్ళందరూ అంగీకారం మీద ఏడవ తారీఖున మేము గురజాడ కళాక్షేత్రంలో ఒక భారీ స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని ముందు తొమ్మిది గంటలకు మేము gvmc గాంధీ విగ్రహం దగ్గర అసెంబ్లీ అయి అక్కడి నుండి కూడా ఒక భారీ ఎత్తున ఊరేగింపు తీసి అక్కడికి సభాస్థలికి వెళ్ళిన తర్వాత సభాస్థలిలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మంత్రివర్యులు మున్సిపల్ శాఖ మాత్యులు ఆదిమూలపు సురేష్ గారిని, అలాగనే మరి మంత్రివర్గ సంఘంలో ఉపసంఘంలో ఉన్నటువంటి గౌరవనీయులు గత మున్సిపల్ శాఖ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారిని పిలవడం కూడా జరిగింది. అలాగనే మన విశాఖపట్నంలో పెడుతున్నాం కాబట్టి గౌరవ మేయర్ గారిని కూడా ఇన్వైట్ చేయాలనేటటువంటిది ఆలోచనతో పిలిచాము. ఎందుకంటే ఆవిడ కూడా ప్రథమ మహిళ, తప్పకుండా గౌరవించాలి. వీళ్ళ తాలూకు సమక్షంలో మున్సిపల్ కార్పొరేషన్లో కింద నుండి పై స్థాయి వరకు కూడా ప్రతి ఉద్యోగి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే ప్రతి కేడరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఈ సమస్యలని వాళ్ళ మంత్రుల దృష్టిలోకి తీసుకురావడమే కాకుండా తద్వారా ప్రభుత్వం దృష్టిలోకి తీసుకువెళ్ళడము, అలాగనే పర్మనెంట్గా ఒక రాష్ట్ర స్థాయి కమిటీని కూడా ఎన్నుకోవడం అనేటటువంటి ఒక ఎజెండాతో రేపు ఏడో తారీఖున కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ కార్పొరేషన్ల తాలూకు అన్ని కేడర్లకు సంబంధించినటువంటి అందరూ కూడా హాజరవ్వాలని, అలాగనే మరి విశాఖపట్నంలో జరుగుతుంది కాబట్టి మన గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి అన్ని తరగతుల ఉద్యోగులు కూడా దీనికి హాజరవ్వాలని చెప్పి మేము అపీల్ చేస్తూ.
ఏదైతే జనవరి ఏడవ తారీఖున విశాఖపట్నంలో జరుపు తలపెట్టినటువంటి మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ సంబంధించినటువంటి రాష్ట్ర మహాసభ గురించి ఉమన్ రావు గారు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో రాష్ట్రంలో తొంభై ఏడు సంఘాలు అనుబంధంగా ఏపీజేఏసీ అమరావతి నడుస్తూ ఉంది. ఇవాళ బలమైన సంఘమైనటువంటి A P municipal Andhra Pradesh municipal employees service association సంబంధించిన చేరికతో కూడా ఏపీజేఏసీ అమరావతి మరింత బలపడే అవకాశం అయితే ఉందని మేమైతే భావిస్తున్నాం. ప్రధానంగా ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో ఇవాళ తొంభై రెండు రోజులు ఉద్యమం చేపట్టినప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నలభై ఏడు డిమాండ్స్ని పరిష్కరించుకోవడం అయితే జరిగింది. ఇవాళ ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో మున్సిపల్ ఉద్యోగుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు సుదీర్ఘకాలంగా దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు చాలా వెలుగులోకి రావడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల ఉద్యోగులు కూడా సర్వీస్ రూల్స్ లేనటువంటి ఉద్యోగులు ఎవరు కూడా లేరు మాకు తెలిసి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తప్ప. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళ కీలకమైన శాఖ అయినటువంటి మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి సర్వీస్ రూల్స్ లేని కారణంగా చాలా నష్టాలు జరుగుతున్నాయి, పదోన్నతులు నష్టాలు జరుగుతున్నాయి. వీటిని ఎంతో కొంత హక్కులు కాపాడుకోవడం కోసం హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ పరిగణలోకి తీసుకొని కొంతమేరకు చేసుకునే పరిస్థితి. అలా కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారం అవ్వలేదు, రాష్ట్ర విభజన జరిగినప్పుడు తర్వాత కూడా పరిష్కారం కాలేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలను ఆర్థికపరమైన అంశాలు ఏమీ కాదు, ఆర్థికేతరమైన సమస్యలే. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం మీద ఇవాళ మున్సిపల్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తే ఆర్థిక భారం వంద కోట్లు పడుతుంది, రెండు వందల కోట్లు పడుతుంది, మూడు వందల కోట్లు పడుతుంది అనేది భయపడే పరిస్థితి అయితే లేదు. ఇవాళ ఆర్థికేతర అంశాలు ఉన్నాయి, న్యాయమైన డిమాండ్స్ కాబట్టి తప్పనిసరిగా ఇవాళ మున్సిపల్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న అన్ని కేటగిరీ విభాగాలకు సంబంధించిన ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటిని కూడా ఒక వేదిక మీద తీసుకురావాలి. అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి, అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి అన్ని డిపార్ట్మెంటు ఉద్యోగులను ఒక ఐక్య వేదిక ద్వారా తీసుకురావాలని విశాఖ మహానగరంలో ఈ జనవరి ఏడవ తారీఖున రాష్ట్ర ప్రథమ మహాసభ పెట్టడం జరుగుతుంది.
ఆ మహాసభ ద్వారా ఉద్యోగుల్లో ఉన్న ఐక్యతని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, దాంతోపాటు ప్రభుత్వ పెద్దలైనటువంటి ఇద్దరు మంత్రివర్యులు, ఒక మంత్రివర్యులు గతంలో బొత్స సత్యనారాయణ గారు మున్సిపల్ శాఖ సంబంధించి చేశారు, ఆయనకు అనుభవం ఉంది. ప్రస్తుత మంత్రివర్యులు వస్తున్నారు కాబట్టి వీరి సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మున్సిపల్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి న్యాయమైన సమస్యలని పరిష్కరిస్తారని నమ్మకం అయితే మాకైతే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మున్సిపల్ ఉద్యోగుల సమస్యల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ కృషి చేస్తుంది. అవసరమైతే దానికోసం ఎటువంటి పోరాటానికైనా ఏపీజేఏసీ అమరావతి సిద్ధంగా ఉంటుంది తప్ప మున్సిపల్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో వెనకడుగేసే పరిస్థితి ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
నా పేరు అక్కరబోయిన అప్పలరాజు. జీవీఎంసీలో సూపరింటెండెంట్గా జోన్ టూలో పనిచేస్తున్నాను. గత పాతికేళ్లుగా GVMC municipal employees service అసోసియేషన్లో పనిచేస్తున్నాను. GVMC అసోసియేషను జెమ్స్ అనే టైటిల్తో బాగా బలంగా నడుస్తూ ఉంది. దాని ప్రేరణతో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్స్ యొక్క ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అవగాహనతో రాష్ట్ర వ్యాప్తంగా ఏకైక సర్వీస్ అసోసియేషన్ నెలకొల్పాలన్నటువంటి ఉద్దేశంతో మేము బ ఏపీజేఏసీ అమరావతి అండదండలతో బొప్పరాజు గారి నాయకత్వంలో ఒక సమ ఒక association Andhra Pradesh municipal employees service association అనే అసోసియేషన్ నెలకొల్పాము. దాన్ని అక్టోబర్ పద్నాలుగున ఒక అడ్హాక్ కమిటీగా ఫామ్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లను మేము పర్యటించి అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలతో పాటు పెద్ద పెద్ద కార్పొరేషన్లోనూ చిన్న కార్పొరేషన్లో ఉన్నటువంటి సమస్యలన్నీ అవగాహన చేసుకొని మా అసోసియేషన్ లక్ష్యాలను కూడా వాళ్ళందరికీ వివరించి స్థానికంగా నాయకత్వాలను ఏర్పాటు చేసి ఒక డెమోక్రటిక్ సిస్టంలో ఒక స్టాఫ్ కౌన్సిల్ గైడెన్స్ ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం ఈ అసోసియేషన్ ఫామ్ చేశాం. ఇంతవరకు కేడర్ల వారీగా ఉన్నటువంటి అసోసియేషన్లని కాదని అన్ని కేడర్లు కలుపుకొని, ఫర్ ఎగ్జాంపుల్ వివరంగా చెప్పాల్సి వస్తే మా మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కార్పొరేషన్లో పది పదిహేను అసోసియేషన్లు, ఎక్కడికక్కడ విడివిడి అసోసియేషన్లు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండే రెండు అసోసియేషన్లు ఉన్నాయి. అవి రెండు కూడా మినిస్ట్రియల్ అసోసియేషన్కి కట్టుబడి ఉన్నాయి. మరి what about others గురించి ఆలోచిస్తే పరిస్థితి ఎదురైంది. ఆ మినిస్టర్ కూడా వాళ్ళ యొక్క సంక్షేమం కోసమే ఆలోచిస్తే తప్ప ఆ వ్యవస్థ తాలూకా సంస్థ తాలూకా వ్యవస్థీకృతమైన అభివృద్ధిని వాళ్ళు కాంక్షించట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్పొరేషన్ ఉందంటే ఒక కార్పొరేషన్ సంబంధించి రాజకీయంగా యాభై వార్డులు ఉండాలనేటప్పుడు అదే నిష్పత్తిలో కానీ లేదా జనాభా నిష్పత్తిలో కానీ జీవో టూ వన్ టూ ప్రకారం కానీ అక్కడ ఉద్యోగ సంఖ్య పెరగాలి పెంచాల్సిన బాధ్యత ఉంది.
అలాగే ఉద్యోగులకి కొన్ని కార్పొరేషన్ అవ్వంగానే మున్సిపాలిటీ తీసుకొచ్చి కార్పొరేషన్ చేస్తున్నారు. కార్పొరేషన్ అవ్వగానే కొన్ని స్టాఫింగ్ ప్యాటర్నే మారిపోతుంది. అంతవరకు మేనేజరు, రెవెన్యూ ఆఫీసర్ ఉండేటువంటి పరిస్థితిలో ఇప్పుడు సూపరింటెండెంట్ క్యాడర్ వస్తుంది, దానిపైన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ క్యాడర్ వస్తుంది, అసిస్టెంట్ కమిషనర్ క్యాడర్ వస్తుంది, రెవెన్యూ ఇవన్నీ కాకుండా కేవలం ఏదైతే ఉన్నాయో పాత మున్సిపాలిటీలు ఉన్నట్టు ఉన్నాయో అవే కొనసాగిస్తున్నారు. దాదాపు ఎనిమిది కార్పొరేషన్లు కొత్తగా ఏర్పడినాయి. వాటికి ఇంతవరకు కూడా ఏ విధమైన స్టాఫింగ్ ప్యాటర్న్ ఇవ్వాల. అంతేకాదు కనీసం ఆ ప్రపోజల్స్ కూడా చెవికెక్కించుకునే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మేము గమనించి స్థానికంగా తెలుసుకొని మేము ఈ టోటల్గా ఆల్ క్యాడర్స్ ఎవరు అంటే కింద స్థాయి వర్కర్ల దగ్గర నుంచి వర్కర్లు, మజ్దూర్లు, అటెండర్లు, డ్రైవర్లు, గుమస్తాలు, ఇంజనీర్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క association Andhra Pradesh state municipal association అనేది ఏర్పాటు చేశాం.